హలో హాయ్ నమస్తే, welcome to Yadadri Study Circle. నేను మీ జానీ సార్ని మాట్లాడుతూ ఉన్నాను. చాలామంది అభ్యర్థులు ఈఎంఆర్ఎస్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి కొన్ని డౌట్స్ అడుగుతూ ఉన్నారు. సో కాబట్టి నేను వాటికి క్లారిటీ ఇవ్వడం కోసము ఈ యొక్క వీడియో చేస్తూ ఉన్నాను. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అట్లాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ షేర్ చేయండి. మొదటిసారిగా మన వీడియోని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. Okay right. So ఏంటంటే ఇక్కడ చిన్న క్లారిఫికేషన్, ఒక టూ మినిట్స్ మాట్లాడి మీతోటి నేను మీకు క్లారిఫై ఇచ్చేసి నేను ఈ వీడియోని క్లోజ్ చేస్తాం. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు టైర్ వన్కి ప్రిపేర్ కావాలా లేదా టైర్ టూ కూడా ఇప్పుడే ప్రిపేర్ కావాలా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. సో కాబట్టి వారందరికీ కూడా నేను చిన్న క్లారిటీ ఇస్తాను. చూడండి, ఇక్కడ ఇక్కడ టైర్ వన్ సబ్జెక్ట్ అందరికీ ఒకే విధంగా ఉంటుందా లేదా ఏమైనా తేడాలు ఉంటాయా అని చెప్పేసి కూడా అడుగుతూ ఉన్నారు అన్నట్టు. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే టైర్ వన్ సంబంధించినటువంటి ఈఎంఆర్ఎస్లో రెండు ఎగ్జామ్స్ ఉంటాయి. ఒకటి టైర్ వన్, టైర్ టూ అనే ఎగ్జామ్ ఉంటుంది. ఈ టైర్ వన్ ఎగ్జామ్ అనేటటువంటిది దాదాపుగా అందరికీ ఒకే విధమైనటువంటి ఎగ్జాము. సో టీజీటీ పీజీటీ వాళ్ళకు ఒకే రకమైనటువంటి ఎగ్జామ్ ఉంది. ప్రిన్సిపల్ వాళ్ళకు వచ్చేసి కొంచెం తేడా ఉన్నది. సో మిగతా వాళ్ళకు హాస్టల్ వార్డెన్ వాళ్ళ వాళ్ళకు అక్కడ ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ కానీ సబ్జెక్ట్ నాలెడ్జి అంటే అక్కడ పెడగాగి అనేటటువంటిది ఉంటుంది, కేస్ స్టడీస్ సంబంధించినటువంటిది అది కానీ ఇక్కడ టీజీటీ వాళ్ళకే ఉంటుంది, కానీ ఇక్కడ హాస్టల్ వార్డెన్ వాళ్ళకు ఉండదు. దాని ప్లేస్లో ఏంటంటే ఇది క్వాంటిటేటివ్ అప్టిట్యూడ్ పెట్టడం జరిగింది అన్నట్టు. సో కాబట్టి ఇక్కడ టైర్ వన్లో కొన్ని కొంతమంది ఏం చెప్తున్నారు అని చెప్పేసి కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్ చూస్తే టైర్ వన్లో సబ్జెక్టు కూడా అంటే సబ్జెక్టు కూడా చదవాలని చెప్పేసి కొంతమంది చెప్తా ఉన్నారు, అది రాంగ్. సో ఇక్కడ ఏంటంటే టైర్ వన్లో ఓన్లీ ఇక్కడ సబ్జెక్టు సంబంధించిన ఒక్క బిట్ కూడా రాదు. సో అది మొత్తం కూడా టైర్ టూలో వస్తుంది. ఈ టైర్ టూలో మాత్రమే సబ్జెక్ట్ ప్రిపేర్ కావాలి. సో ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మీరు ఈ యొక్క టైర్ వన్ అనేటటువంటిది ప్రిపేర్ కా టైర్ వన్ మాత్రమే ప్రిపేర్ కావాలి, టైర్ టూ ప్రిపేర్ కాకూడదు. Tier two exam tier one ఎగ్జామ్లో ఇక్కడ మీరు వన్ ఈస్ట్ టెన్, ఇక్కడ ఏంటంటే క్వాలిఫైడ్ నేచర్ కాదండి, ఇది వన్ ఈస్ట్ టెన్ రావాలి. అంటే ఉన్న పోస్టులకి మీరు వన్ ఈస్ట్ టెన్ కాంపిటీషన్లో ఉండాలన్నట్టు. సో కాబట్టి మీరు ఇప్పుడే నుంచెల్లే మీరు టైర్ టూ కూడా సబ్జెక్టు చదువుకుంటూ పోతూ ఉంటే కొంతమంది ఏంటంటే హాస్టల్ వార్డెన్కి సంబంధించినటువంటి టైర్ టూ కూడా చెప్తా ఉన్నారు. సో అభ్యర్థులకు తెలియక ఏంటంటే టైర్ టూ కూడా చదువుతూ ఉన్నారు. సో టైర్ టూ చదవకండి, ఓకేనా? ఓన్లీ టైర్ వన్ మాత్రమే చదవండి. సో ఇంకా మీకు దాదాపుగా ఏంటంటే ఫిఫ్టీ డేస్ టైం అనేటటువంటిది ఉన్నది. సో అక్టోబర్ మిడ్లో ఉన్నాం మనము, ఆ తర్వాత నవంబర్ మాత్రం మిగిలి ఉంది. మొత్తం ఫార్టీ ఫైవ్ డేస్, ఇంకొక ఫైవ్ డేస్ వేసుకున్నా కానీ మొత్తం ఫిఫ్టీ డేస్ మాత్రమే మీ చేతిలో ఉన్నది. ఈ ఫిఫ్టీ డేస్ని టైర్ వన్కు మాత్రమే కేటాయించండి. టైర్ వన్లో మీరు ఎఫర్ట్స్ పెట్టి వన్ ఈస్ట్ టెన్లో వచ్చిన తర్వాత అప్పుడు మీరు టైర్ టూకి ప్రిపేర్ కండి. అంతేగాని ఇప్పుడే టైర్ టూ కూడా మీరు దాన్ని ఈక్వల్గా చదువుకుంటూ పోతా అంటే టైం అనేటటువంటి సరిపోదు. మీకు టైం సరిపోదు కదా, అసలు వేస్ట్ కదా. మీరు అక్కడ ఇన్ కేస్ ఆఫ్ క్వాలిఫై కాలే కాకుంటే మరి చదివినంత వేస్ట్ కదా. దాన్ని క్వాలిఫై కావడం కోసం మీరు ఆ టైంని కేటాయించండి.
అంతేగాని టైర్ టూకు సంబంధించిన సబ్జెక్ట్ చదువుకుంటా కూర్చుంటే అక్కడ మీకు టైం టైం అనేది వేస్ట్ అవుతుంది అన్నట్టు. సో కాబట్టి మీరు మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు మాత్రం ఓన్లీ ఇప్పుడు టైర్ వన్ మాత్రమే ప్రిపేర్ అవ్వండి, వన్ is టెన్లో రండి. సో ఆ తర్వాత టైర్ టూకు ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? మీ కాన్ఫిడెంట్ లెవెల్ బాగా నేను క్వాలిఫై అవుతున్న కాన్ఫిడెంట్ ఉంటే టైర్ వన్ రాసిన నెక్స్ట్ డే నుంచి వెళ్ళే టైర్ టూ కూడా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. టైర్ టూ సబ్జెక్టు మీరు ప్రిపేర్ కావడంలో తప్పులేదు, ఇంకొక ఎగ్జామ్ పనికి వస్తుంది. ఓకేనండి. సో అది అన్నట్టు. మరి టైర్ వన్ సబ్జెక్ట్ అందరికీ ఒకే విధమైన విధంగా ఉంటుందా లేదా ఏమైనా తేడాలు ఉంటుందా అంటున్నారు. ఇక్కడ టైర్ వన్కి సంబంధించినటువంటి సబ్జెక్ట్ అనేటటువంటిది దాదాపుగా ఏంటంటే అందరికీ కూడా కొన్ని కామన్ సబ్జెక్ట్స్ ఉన్నాయి, ఒకటి రెండు తేడాలు ఉన్నాయి అన్నట్టు. దాదాపు అందరు కూడా సేమ్ ఉంటుంది అన్నట్టు. ఇక్కడ టీజీటీ పీటీజీ పీజీటీ వాళ్ళకి సేమ్ సబ్జెక్ట్ ఉన్నది, కానీ ఇక్కడ tier one so hostel warden వాళ్ళకి మాత్రం కొంచెం డిఫరెన్స్ ఉన్నది. అక్కడ క్వాంటిటేటివ్ అప్టిట్యూడ్ అనేటటువంటిది ఎక్స్ట్రా అనేటటువంటిది ఉన్నది. ఎక్స్ట్రా కాదు, ఇక్కడ టీజీటీ పీజీటీ వాళ్ళకు ఉన్నటువంటి ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ కావచ్చు, పెడగాజీ కావచ్చు, అదంతా తీసేయడం జరిగింది అన్నట్టు, వాళ్ళకి అది లేదు. సో కాబట్టి ఎవరైనా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే మాత్రం మీ సబ్జెక్ట్ టైర్ వన్ ఏదైతే ఉందో అది మాత్రమే ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? టైర్ టూ ప్రిపేర్ కాకండి, ఇప్పుడు తర్వాతనే ప్రిపేర్ అవ్వండి. ఎవరైనా కోచింగ్ ఇస్తున్నా కానీ ఏంటంటే రెండింటికి మేము రెండింటికి ఇస్తున్నామని చెప్పేసి డబ్బులు ఎక్కువ తీసుకుంటా ఉన్నారు. మీకు రెండు కోచింగ్లు ఇస్తా ఉన్నాం, మీకు అది ఇస్తా, టైర్ టూ టైర్ వన్ రెండు ఇస్తున్నాం కాబట్టి మీకు ఎక్కువ తీసుకున్నారు. టైర్ టూ తీసుకొని ఏం ఏం లాభం అండి? టైర్ వన్ క్వాలిఫై కానప్పుడు టైర్ టూ వేస్టే కదా. వాళ్ళు చెప్తారండి అప్పుడు టైం ఉండదు, అది ఉండదు, ఇది ఉండదు అని చెప్పేసి అని చెప్తా ఉంటారు. ఓకేనండి. సో టైం అనేటటువంటిది ఉంటుంది. సో ఒకవేళ ఎందుకంటే మీరు ఇప్పుడు ఇక్కడ క్వాలిఫై కానప్పుడు ఆ తర్వాత ప్రిపేర్ అయ్యి వేస్ట్ కదా. అందుకోసం ఏంటంటే ఆ సబ్జెక్ట్ తీసుకొని వేస్ట్ కదా. సో అందుకోసం ఏంటంటే మీరు టైర్ వన్ ఎగ్జామ్ రాసిన నెక్స్ట్ డే నుంచి వెళ్ళి ప్రిపేర్ అవ్వండి, నెక్స్ట్ డే నుంచి వెళ్ళి కోచింగ్ తీసుకోండి. సో కాబట్టి మేము ఏంటంటే ఇక్కడ సో ఖచ్చితంగా మీరు క్వాలిఫై అయ్యే విధంగా మీరు వన్ is టెన్లో వచ్చే వచ్చే విధంగా, క్వాలిఫై నేచర్ కాదు, వన్ is టెన్లో వచ్చే విధంగా మేము సబ్జెక్టు మొత్తం టైర్ వన్ మొత్తం కోచింగ్ ఇస్తున్నాము. ఎవరైతే టైర్ వన్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా మనకు కోర్సు ఆన్లైన్ లైవ్ అనేటువంటిది అవైలబుల్గా ఉన్నది, ఆఫ్లైన్ కూడా అవైలబుల్గా ఉన్నది. ఆఫ్లైన్లో ఇచ్చేటటువంటి ఏకైక కోచింగ్ సెంటర్ మనది మాత్రమే ఉన్నది. ఈఎంఆర్ఎస్ టైర్ వన్కు ఆఫ్లైన్లో కోచ్ ఇస్తున్నటు కోచింగ్ ఇస్తున్నటువంటి coaching centre only one Yadadri study circle మాత్రమే ఉన్నది. సో మీరు ఎక్కడ కూడా అడగండి, మీరు ఆన్లైన్ లైవ్లో ఇస్తూ ఉన్నారు అంతే, లైవ్ లేదంటే రికార్డెడ్ అంతే తప్పితే ఆఫ్లైన్లో ఎక్కడా లేదు. ఓకేనండి. సో ఆఫ్లైన్లో ఇస్తున్నామంటేనే అక్కడ ప్రాంప్ట్నెస్ అనేటటువంటిది ఎక్కువగా ఉంటుంది అన్నట్టు. సో కాబట్టి మీరు నమ్మాలి, ఖచ్చితంగా నమ్మాల్సిందే. సో ఇక్కడ చూసినట్లయితే మనకు సబ్ మీరు ఎవరైతే ఇంకా ప్రిపరేషన్ అనేటువంటిది ఎవరైతే స్టార్ట్ అంటే స్టార్ట్ చేయలేదో, లేకపోతే నాకు ఈ సబ్జెక్టు అంటే ఇది చాలామంది ఏంటంటే ఈఎంఆర్ఎస్ అనగానే దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్ జాబు, సో ఇది హిందీ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, నేను తెలుగు మీడియం స్టూడెంట్ని అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ తమిళ వాళ్ళు తమిళ తమిళ్ కదా, ఓకేనా? అట్లాగే కన్నడ వాళ్ళు కన్నడ కన్నడ మీడియం కదా, వాళ్ళు కూడా రాస్తూ ఉన్నారు కదా, వాళ్ళు చదువుతూ ఉన్నారు కదా. ఓకే, సో వాళ్ళకంటే మనకి ఇంకా స్కోప్ ఎక్కువగా ఉన్నది. సో కాబట్టి మీరు ఎవరైతే తెలుగు మీడియం స్టూడెంట్స్ ఎవరైతే అనుకుంటున్నారో అందరికీ ఒకే రకమైనటువంటి సిలబస్, ఇది పెద్ద సిలబస్ కాదు. అందరు గ్రాడ్యుయేషను, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, బీఈడి కంప్లీట్ చేసుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సో కాబట్టి మీరు ఎన్ని కోర్సులు చదివినా మీరు ఇది పెద్ద పెద్ద సబ్జెక్టే కాదు ఇది. సో కాబట్టి మీరు ఎవరైతే మీరు అనుకుంటున్నారో ఆ విధంగా అనుకుంటున్నారో, ఇది the burden అనుకుంటున్నారో అక్కడ దాన్ని తీసి పక్కా పెట్టండి. ఓకేనా? ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇంకా టైం యాభై రోజుల టైం ఉన్నది, ఇంకా మస్తు టైం ఉన్నది. ఓకేనా? ఈ టైంని ఇప్పటి నుంచే మీరు ప్రిపేర్ అయినా కూడా, స్టార్ట్ చేసినా కూడా, మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా కూడా మీ ప్రిపరేషన్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఓకేనా? సో మనం ఇక్కడ మన యాదాద్రి కోచింగ్ సెంటర్లో online live and offline coaching రెండు ఉన్నాయి. సో దాంట్లో మనకేంటంటే కోర్స్ అనేటటువంటిది ఇలా మీకు ఈఎంఆర్ఎస్ టైర్ వన్ కోచింగ్ అని చెప్పేసి అని ఉంటుంది. So two thousand five hundred rupees మీకు two thousand four ninety nine rupees మనము పెట్టడం జరిగింది. సో కాబట్టి ఈ కోర్సుని మీరు పర్చేజ్ చేసుకోండి. ఇక్కడ మనకు కంటెంట్ వచ్చేసినట్లయితే ఇక్కడ రెగ్యులర్గా మన క్లాసెస్ అవుతున్నాయి. ఇక్కడ అన్నీ కూడా పైన లైవ్ క్లాసెస్ అని ఉంటుంది. ఇక్కడ జనరల్ హిందీ, జనరల్ అవేర్నెస్, ఓకేనా, టీచింగ్ ఈఎంఆర్ఎస్ జనరల్ అవేర్నెస్, ఓకేనా, ఇక్కడ reasoning classes, teaching aptitude classes, general English classes, N E P twenty twenty ఇవన్నీ కూడా మనకు యాప్లో ఉన్నాయి. ఇంకా కూడా ఇంకా ఇంకా కొన్ని క్లాసెస్ అయ్యే ఉన్నది అవుతూ ఉన్నాయి కాబట్టి, లైవ్ కాబట్టి కొన్ని క్లాసెస్ అవుతూ ఉన్నాయి. సో కాబట్టి ఇంకా ఎవరైతే పర్చేజ్ చేసుకోలేదో తొందరగా మన కోర్సుని పర్చేజ్ చేసుకోండి, తొందరగా మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఓకేనా? సో కాబట్టి మీరు ఎవరైతే ప్రిపేర్ అవుదాం అనుకున్నారో తొందరగా కోర్స్ అయితే పర్చేజ్ చేసుకోండి. Okay, right, all the best అండి అందరికీ.